గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాల మెరుగు పరిచడంలో సహకార సంఘాల పాత్ర కీలకం అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ కోవూరు కొడవలూరు మండలం రాజుపాళెం గ్రామంలో జరిగిన తలమంచి, గుండాలమ్మపాళెం, యల్లాయపాళెం సొసైటీ ఛైర్మన్లు మరియు డైరెక్టర్లు ప్రమాణస్వీకార కార్యక్రమంలో కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తలమంచి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఛైర్మన్గా పిట్టి సూర్యనారాయణ, డైరెక్టర్లుగా నక్కల రవి, కె నాగేశ్వరరావు, గుండాలమ్మపాళెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఛైర్మన్గా బద్వేలు వినీల్ రెడ్డి, డైరెక్టర్లుగా పి శ్రీనివాసులు, పి సాయిమోహన్ రెడ్డి, యల్లాయపాళెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఛైర్మన్గా ఏకొల్లు వంశీరెడ్డి, డైరెక్టర్లుగా ఎం వెంకటేశ్వర్లు, బి చిట్టిబాబులు ప్రమాణ స్వీకారం చేశారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి వ్యవసాయ సహకార సంఘ బాధ్యతలు స్వీకరించిన నాయకులకు శుభాకాంక్షలు అందచేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బాధ్యతాయుతంగా పనిచేస్తూ పదవులకు వన్నె తేవాలని వ్యవసాయ సహకార సంఘాల పాలక మండలి చైర్మన్లుగా, డైరెక్టర్లుగా పదవీ బాధ్యతలు స్వీకరించిన నాయకులకు పిలుపునిచ్చారు. సహకారం అంటేనే సహాయం, రైతులతో మమేకమై వ్యవసాయపై ఆధారపడి ఉన్న అన్నదాతలకు సహాయపడడమే సహకార సంఘ పాలక వర్గాల లక్ష్యం కావాలని కోరారు. కూటమి ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ రంగానికి ఇస్తున్న ప్రోత్సాహకాలను ఎమ్మెల్యే వివరించారు. అన్నదాతలు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడమే కాకుండా పంట సేకరణ చేసిన 24 గంటలలో రైతుల ఖాతాలలో హమాలీ కూలీలతో సహా డబ్బులు చెల్లించి రైతులను ఆదుకుంటున్న విషయాన్ని ప్రశాంతి రెడ్డి ఈ సందర్భంగా గుర్తుచేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా బడ్జెట్లో వ్యవసాయ రంగానికి 42,340 కోట్లు కేటాయించి ముఖ్యమంత్రి చంద్రబాబు రైతు పక్షపాతి అని నిరూపించుకున్నారన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని స్ఫూర్తిగా తీసుకుని మన రైతన్నలు అధిక దిగుబడులు సాధించేలా ఆధునిక సాంకేతిక వ్యవసాయ పద్ధతుల గురించి అన్నదాతలకు అవగాహన కల్పించడంలో చొరవ చూపాలని కొత్తగా బాధ్యతలు చేపట్టిన సొసైటీ చైర్మన్లకు మరియు డైరెక్టర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కొడవలూరు, కోవూరు మండల పార్టీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి జీవీఎన్ శేఖర్ రెడ్డి, జిల్లా సహకార శాఖ అధికారులు, టీడీపీ కూటమి శ్రేణులు, రైతులు, రైతు కూలీలు, వివిధ రైతు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలను పాటిస్తూ నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తలమంచి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ కమిటీ సభ్యుడైన పిట్టి సూర్య నేను నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలను పాటిస్తూ నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవసాయం రైతు సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆనంద డోలికల మధ్య తలమంచి, గుండాలపాలెం, ఎల్లాయిపాలెం సొసైటీ చైర్మన్ల ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, అలాగే రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన ఎల్లాయపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఏకొల్లు వంశీధర్ రెడ్డి, డైరెక్టర్గా శ్రీ మన్నారపు వెంకటేశ్వర్లు, ఇంకో డైరెక్టర్గా శ్రీ బెల్లం చిట్టిబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గుండాలమ్మపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా శ్రీ బద్వేలు వినీల్ కుమార్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ పల్లి శ్రీనివాసులు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ పల్లంరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీళ్ళు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తలమంచి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు శ్రీ పిటి సూర్యనారాయణ గారు, అలాగే డైరెక్టర్ శ్రీ నక్కల రవి, ఇంకో డైరెక్టర్ శ్రీ కుందర్తి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈ ప్రాథమిక సహకార సంఘాల గురించి నాకన్నా మీకే ఎక్కువగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది రైతు సోదరులు ఉన్నారు. ఈ ప్రాథమిక సహకార సంఘాలు ఎక్కువగా రైతులకి ఉపయోగపడేందుకు మన ప్రభుత్వం తీసుకొచ్చిన సహకార సంఘాల ప్రాతినిధ్యాన్ని వహించిన వీళ్ళందరూ కూడా రైతులకి అండదండలుగా ఉండి మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతిగా మనకి రైతులకి ఏవైతే కావాలో అన్నిటికీ ముందుండి చేదోడు వాదోడుగా మనల్ని వెన్నుండి నడుపుతున్నారు ముందుకి. అదేవిధంగా ఈ సహకార సంఘాల అధ్యక్షులు కూడా రైతులకి ఎప్పుడు రుణాలు అవసరమైతే అప్పుడు రుణాలు, సబ్సిడీల్లో వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు, అదేవిధంగా ఏ టైంలో వాళ్ళకి ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ ఓపికగా రైతులకి కావాల్సినవి అందించాలని మిమ్మల్ని అందరినీ నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి మీరు గౌరవం తీసుకురావాలి కానీ పదవి ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పెత్తనం చేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చుకున్న రోజే మీకు కానీ గౌరవము, ఆ పదవి ఇచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇక్కడ ఈరోజు మీకు అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో మనకి రైతన్నలకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో కూడా వారికి అండగా ఉంటానని చెప్పి నేను మరోసారి మాటిస్తూ, ఈరోజు చాలా దగ్గర ఈ ప్రాథమిక సహకార సంఘాల ప్రమాణ స్వీకారాలు జరిగాయి. కానీ ఇంత ఆనందంగా మీరందరూ మీ నాయకుల కోసం ఇక్కడికి వచ్చి ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేసి వాళ్ళందరినీ ఎంతో సంతోషపెట్టేందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరోసారి అందరూ ఇదే మాదిరిగా కలిసికట్టుగా ఉండాలని, మన కోవూరు నియోజకవర్గానికి వెన్ను కావాలని నాయకులందరూ కూడా మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.